Hello viewers, welcome to our channel. ఈరోజు వీడియోలో వెరైటీగాను టేస్టీగాను ఉండే డ్రాగన్ ఫ్రూట్ హల్వా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఒక కప్పు చక్కెర, ఒక కప్పు పాలు, రెండు స్పూన్ల గోధుమ పిండి, జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, యాలకులు, డ్రాగన్ ఫ్రూట్ ముక్కలు. ఈ వీడియోలో నేను ఒక డ్రాగన్ ఫ్రూట్తో హల్వా తయారు చేస్తున్నాను. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తొక్క తీసుకొని ఈ డ్రాగన్ ఫ్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న ఒక కప్పు పాలని తీసుకొని అందులో పోసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని తీసుకొని అందులో పోసుకొని డ్రాగన్ ఫ్రూట్ అంతా బాగా మిక్సీ మిక్సీ పట్టుకోవాలి. ఇది బాగా మిక్స్ జ్యూస్ అయ్యేలాగా చేసుకొని ఈ డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ని ఒక ఫిల్టర్ తీసుకొని ఫిల్టర్ చేసుకొని ఆ జ్యూస్ని అంతటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత అందులో జీడిపప్పు పలుకుల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ దోరగా వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనుములో మనం ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ని వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు తీసుకొని రెండు స్పూన్ల గోధుమ పిండిని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా ఈ గోధుమ పిండిని కలుపుకోవాలి. ఈ కలుపుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు చక్కెరని వేసుకొని చక్కెర బాగా కరిగే కలి కలిసేంత వరకు కలుపుకుంటూ డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ని ఉడికించుకోవాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్ బాగా ఉడుకుతున్నప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు, జీడిపప్పు పలుకుల్ని వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మరో స్పూన్ నెయ్యి వేసుకొని ఈ హల్వానంతా బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వెరైటీగా ఉండే డ్రాగన్ ఫ్రూట్ హల్వా రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ రూపంలో తెలపండి.